ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తుంది. కార్తీక, అశ్విని మాసాల్లో ఉసిరి చెట్టుకు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అలాగే మారేడు చెట్టులో శివుడు నివసిస్తాడని చెబుతారు. ఈ చెట్టు ఆకులు కలపకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మారేడు చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. అరటి చెట్టు. అదేవిధంగా అరటి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తాడని భక్తులు నమ్ముతారు. ఈ చెట్టుకు గురువారం పూజిస్తారు. దీపావళి పూజలో అరటి చెట్టును కూడా ఆరాధిస్తారు. సత్యనారాయణ పూజలో కూడా అరటి చెట్లు ఉండేలా చూస్తారు. వేప చెట్టు. వేప చెట్టులో దుర్గాదేవి నివసిస్తుందని భావిస్తారు. దుర్గమ్మకు పూజ చేసే సమయంలో వేప చెట్టును కూడా పూజిస్తారు. భారతదేశంలోనే కాకుండా Thailand, Myanmar, Bangladesh, Nepal, Pakistan, Sri Lanka, Indonesia వంటి దేశాల్లో కూడా వేపను ఎంతో పవిత్రంగా భావిస్తారు. తులసి మొక్క. ప్రతిరోజు ఎంతో భక్తితో పూజించే తులసి మొక్కలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, శాలిగ్రామ స్వామి ఉంటారని భక్తులు నమ్ముతారు. అందుకే కార్తీక మాసంలో శివుడితో పాటు శ్రీ మహావిష్ణువుని కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారు.